హలో, అమెరికా నుంచా? చెప్తాం సార్, చెప్తాం సార్. వరుసగా ఫోన్లు వస్తున్నాయి. చెప్తాం, చెప్తాం, చెప్తాము. మళ్ళీ ఇంకో ఫోన్. హలో, ఆస్ట్రేలియా నుంచా? ఏం కావాలా? చెప్తాం సార్, చెప్తాం సార్, ఫోన్ ఎత్తుకోగానే చెప్తాం. హలో, సింగపూర్ నుంచా? మీ సమస్య కూడా అదేనా? చెప్తాం సార్, చెప్తాం, ఆయన ఫోన్ ఎత్తుకోగానే చెప్తాం సార్. హలో, తిరుపతి నుంచా? చెప్తామండి, చెప్తాం. అరే చెప్తాం సార్, ఇప్పుడు 30 ఫోన్లు వచ్చి అందరిదే కోరిక. హలో, గుంటూరు నుంచా? చెప్తాం సార్, మీది కూడా అదే కదా సమస్య, చెప్తాము, ఆయన ఫోన్ ఎత్తుకోగానే చెప్తాం. హలో, చెప్తాం, చెప్తాం. మళ్ళీ ఏందిరా బా, ఎన్ని ఫోన్లు రా నాయన. హలో, తెలంగాణ నుంచా? చెప్తాం సార్, మీకు అన్ని సార్ 15 జిల్లాల నుంచి ఫోన్ చేస్తున్నారు సార్. తెలంగాణలో, ఆంధ్రాలో నుంచి ఒక 20 జిల్లాల నుంచి ఫోన్ చేస్తున్నారు. అమెరికా, అన్ని సింగపూరు, ఆస్ట్రేలియా, అన్ని దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నారు. దాదాపు ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఒక 200-300 ఫోన్లు సార్, ప్రపంచం అంతా కవర్ అయిపోయింది. ఆయన ఫోన్ ఎత్తుకోగానే చెప్తాము. చెప్తాం. ఉండండి, వీళ్ళు గట్టి కాదు. హలో, పెద్దాయన ఉండాడా? ఒకసారి పోనీ.